దీనికి ఎంత కావాలన్నా చేయొచ్చు కదా.
ఇక్కడ
మీరు కొంచెం బాగా పక్కాగా, ఎందుకంటే ఇది సెంటర్ two states, Chennai,
అవును Major metros major requirement కి centre
Bengaluru, including Tirupati కూడా. రాబోయే కాలంలో తిరుపతి కూడా, తిరుపతి పక్క ఎవడు వెజ్ వెజిటబుల్ పండించేవాడు లేడు, ఇక్కడి నుంచి వెజిటబుల్స్ పోవాల్సిందే.
మెట్రో
కాబట్టి అన్నిటికీ సెంటర్ ప్లేస్ వచ్చి, కాబట్టి మీరు ఈరోజు చేసేదాన్ని బట్టే మా రైతుల భవిష్యత్తు ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయండి.
ఇది కూడా ఎఫ్పిఓ మెంబర్స్ కూడా రూమ్స్ అడుగుతున్నారు.
ఇంకా ఉన్నాయి ఇంకా సన్నీళ్ళు
ఎఫ్పిఓ మెంబర్స్ వాళ్ళ సొసైటీ ఉంది, ఎఫ్పిఓ
ఎఫ్ఓలు ఉన్నాయి కదా, ఇవన్నీ పెట్టి వెబ్లైన్లో తీసింది.
వాళ్ళు కూడా కొన్ని రూమ్స్.
అందుకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. ఎందుకంటే కోడి కొనేవాడు ఎవడు ఇందూరం వచ్చి కోడి కొనుక్కొని పోవాలని అనుకోడు.
టౌన్లోనే కాబట్టి ఆడే
పాత మార్కెట్లో పెట్టుకుంటే ఆడ కోళ్ళు వీటికి రోడ్డు మీద వేసి తోవ లేకుండా చేస్తూ ఉన్నారు.
టౌన్ సరిపోతుంది ఆడ, ఫోటోలో టౌన్ సరిపోతుంది.
ఆడే
అంబేద్కర్ సర్కిల్లో మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉన్నారు కదా, కోళ్ళు అన్నీ ఆడేసుకుని ఉంటారు. దాని బదులు లోపల పెట్టుకున్నారనుకో, ఈ మార్కెట్ యార్డ్ది ఎట్లా బిల్డింగ్స్ ఉన్నాయి, స్ట్రక్చర్ ఏంది, ఈ స్ట్రక్చర్ బాగుంది.
అవునవును.
అవును
ఇట్లా పక్కా స్ట్రక్చర్ ఉండేది డిస్టర్బ్ చేయకుండా దీనికి యాక్సెస్ వచ్చేదానికి పోయేదానికి యాక్సెస్ ఎట్లా ఇవ్వాలా, ఏం చేయాలనే దానిపైన ప్లాన్ చేసుకుంటాం.
ఓకే టోటల్
రూమ్ ఉండదు.
పెడతారు వరే, ఊరికే వదిలేస్తారా వీళ్ళు చెస్ కట్టుకోకుండా? అది మార్కెట్ కమిటీలో సెస్ ఊరికే ఫ్రీగా కాసుకొని పట్టేస్తారు.
ఇన్ ఒకటి అవుట్ ఒకటి పెట్టుకోవాలా?
ఏమన్నా టెక్నికల్గా చదివితే నీకు భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు ఆ డిగ్రీలు ఇంటర్మీడియట్ ఏం ఉపయోగం? మీరు ఆఫీసర్లకు మీకు ఉండాలి ముందు,
మేము ఇది స్కూల్ ల్యాండ్, ఇది ఇది తీసేస్తే మనం చేసాం,
నా పని కాదు కదా అది.
అవును,
చేసి థర్టీ త్రీ ఏకర్స్ చేసాం స్కూల్ the phone. దాని ప్రకారం ఫస్ట్ నువ్వు ప్రపోజ్ చేసి ఇది తీసే ఉండకూడదు, తీసుకొని వచ్చే ఉండకూడదు
ఇటు పెట్టు.
దీన్ని ఎందుకు తెస్తావు, తీ పక్కన పెట్టేది.
ఫస్ట్. నువ్వు ఆ రోజు కూడా దాన్ని అవాయిడ్ చేసే కదా చేసాం.
అవును, నీకు సెక్రటరీ నీకన్నా బుద్ధి ఉండాలి కదా, సెక్రటరీ కన్నా చెప్పు.
ఒక్క నిమిషం, మీరు ఏడు మీరు ఎంతసేపు ఏడు ఉండేదాన్ని అవాయిడ్ చేసి ఇది తీసుకుందామని అనుకుంటా ఉన్నారు ముప్పై మూడు ఎకరాలకి. అయితే ఇది కాకుండానే ఇది మాత్రమే ముప్పై మూడు ఎకరాలు ఈ పార్ట్
ఇది కూడా తీసేస్తే, ఏది ఇది కూడా తీసేస్తే
ముప్పై మూడు ఎకరాలు.
లెస్ చేసి లెస్ చేసి ఇది మీకు ఐడియా కలెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఆల్రెడీ చేస్తున్నారు.
ఏం టెన్షన్ పడే పనిలే. మన ముప్పై మూడు ఎకరాల్లోకి ఎవడు రాడు, వాళ్ళు కూడా మధ్యలోనే ఉండి మనకు ఉపయోగపడతారు. ఇప్పుడు ఆవులు గీవులకి ఏదైనా కావాలంటే చూస్తారు పక్కనే. మనం ఏం చేయడం, వాడిని నుంచి ధర్మేస్తే మళ్ళీ మళ్ళీ చూసేదానికి పట్టుకురావాలి ఎవరినన్నా.
ట్రైనింగ్ సెంటరే కాబట్టి ఇది ట్రైనింగ్ సెంటరే కాబట్టి మనకు కూడా ఈజీగా ఉంటుంది. మనకు కూడా ఏదైనా మీటింగ్లు పెట్టుకో మనం మీటింగ్లు పెట్టుకోవాలన్నా కూడా ఫార్మర్స్కి ఏదైనా మీరు ట్రైనింగ్ చేయాలన్నా కూడా దాంట్లో యూజ్ చేసుకోవాలి.
ఉండి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో వాళ్ళు ఉండేదానికి
దీనివల్ల నష్టం అయితే ఏం లేదు.
నీ క్లారిటీ ఉంటే చాలు.
నాకు నాకు
ఇప్పుడు ఏడు పెడతావమ్మ పశువులదే,
ఇక్కడ ప్లాన్ కూడా ఉంది.
ఇప్పుడు ఏడు ఉంది ఎంట్రన్స్లో పెట్టినావు,
కొంచెం కొంచెం దీని నుంచి జంగిల్ క్లీనింగ్ అయిపోయినాక మళ్ళీ ఒక చోటు
మార్కెట్ ముప్పై మూడు ఎకరాలు
సపరేట్గా పెట్టు
జంగిల్ క్లీనింగ్ అయిపోయినాక మళ్ళీ ఈజీగా
జంగిల్ క్లీన్ అయిపోతే మళ్ళీ మనకి ఐడియా వస్తుంది
పెట్టే జంగిల్ సార్. ఇప్పుడు రోడ్డుకి ఈ పక్క ఎంత వస్తుంది, ఆ పక్క ఎంత వస్తుంది? ఐదు నిమిషాలు రవి కదా చేసింది. రవీని రమ్మని అంటే క్లీన్గా వచ్చేటప్పుడు చెప్పింటాడు కదా.
Ten point five acres వస్తుంది.
ఇది
అవును సార్, ఇది సెవెంటీన్ ఏకర్స్ వస్తుంది.
ఇది సెవెంటీన్ ఏకర్స్.
ఈ లెక్కలో ఇది కొంచెం పెరుగుతాం.
ఇది పాదం, ఇది
పాతది ఇది పెరుగుతుంది,
పాతదే సార్, ఈ రోడ్డుకి ఈ పక్క ఉండేదే కాబట్టి ఇది కొంచెం పెరుగుతుంది
పెరగాల.
పెరుగుతుంది. ఈ సైడ్ ఈ సైడ్
రవి ఉండడా? ముందే వచ్చేటప్పుడు మీరు ఫాలోఅప్ చేసుకోవాలా. ఎంఆర్ఓ రమ్మంటే వస్తుంది కదా, ఎంఆర్ఓ వచ్చి ఉంటుంది, సర్వేర్ వచ్చా.
అవును సార్.
శనివారం కోళ్ళు నాటుకోళ్ళు కోటేండ్లు రెండు ఇడికి షిఫ్ట్ చేస్తే కూడా నడుస్తుంది.
ఫోటోలు
రోడ్లోనే పెట్టారు,
లేకపోతే అవి రెండు ఆ మార్కెట్లో కూడా పెట్టుకోవచ్చు కోళ్ళు. ఎందుకంటే కోడి కొనేవాడు ఎవడు ఇందూరం వచ్చి కోడి కొనుక్కొని పోవాలని అనుకోడు.
టౌన్లోనే కాబట్టి ఆడే
పాత మార్కెట్లో పెట్టుకుంటే ఆడ కోళ్ళు అవి రోడ్డు మీద వేసి దోవ లేకుండా చేస్తూ ఉన్నారు.
టౌన్ సరిపోతుంది ఫోటోలు టౌన్ సరిపోతుంది.
ఆడే
అంబేద్కర్ సర్కిల్లో మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉన్నారు కదా, కోళ్ళు అన్నీ ఆడేసుకుని ఉంటారు. దాని బదులు లోపల పెట్టుకున్నారనుకో మీకు పది రూపాయలు వస్తుంది, గేట్ వస్తుంది.
అవునవును. ఏడికి బ్యాంకింగ్ బ్యాంక్
మీరు రోడ్డు మీద వసూలు చేయరు కదా.
ఏ నుంచి పోయినాడు.
ఎప్పుడు
నేను అట్లనే ప్లాన్ చేసి నీతో మాట్లాడదాం అనుకుంటే సార్ రిజిస్ట్రేషన్ ఎంతగా ఏం వద్దు రమ్మని.
ఎప్పుడు పోయేది? ఇంకా ఇరవై నిమిషాల తర్వాత కానీ బాగుంది.
సంవత్సరం పట్టింది రవి. అదే అదే వీళ్ళకు కొద్ది కన్ఫ్యూజన్ ఉంటే కాదు రవి, నువ్వు సబ్డివిజన్ చేసినావు కదా, ఇది చూడు,
అవును, ముప్పై మూడు ఎకరాలు.
ఇది చూడు, కొత్త చూపించు.
ఇక్కడ ఇది హైకోర్టులో రిట్ డబ్ల్యూపీ జరుగుతుంది, రిమూవ్
నాకు తెలుసు.
నీ క్లా రవి నీ క్లారిటీ ఉంది కదా, అయిపోయి
కదా అద్దెలు కూడా ఒకసారి చూపించాను సార్, క్లీన్ చేసి
చేస్తారులే బా.
నేను రిజిస్ట్రేషన్ నేను చేస్తాను, నువ్వు ప్లీజ్.
నువ్వు ముందు క్లీన్ చేయి.
క్లీన్ చేసేదాం సార్.
దానికోసమే రమ్మనింది నేను. మా కన్ఫ్యూజన్ నాకే అర్థం కాక వీళ్ళు ఒకటి చెప్తా ఉంటే మనం అనుకోని ఇట్లా చేయలేదు.
అంతే. అవును, లేదు ఫస్ట్ తీసేస్తుంది.
అది తీసేయండి, మనం డిసైడ్
ఫస్ట్ ఇది ఇదేమో ప్రపోజ్ చేసింది వాస్తవమే. మళ్ళీ ఇది మనకు హైకోర్టులో ఉందని ఈ పక్క మళ్ళీ మన ఇంట్లో కూర్చొని టువర్డ్స్ వెస్టర్న్ సైడ్ మార్క్ చేసి
వద్దనుకున్నారా మనం ఇంట్లో కూర్చొని మాట్లాడి చేస్తాం. Is correct. ఇది
ఇవి కూడా సబ్ స్టేషన్లు ఇవి కూడా ఎలిమినేట్ చేసేసినాము.
తీసేసి ఎలిమినేట్ చేసినావు.
రోడ్లు అన్నీ మనకి క్లియర్గా ఉండే ఏరియాని మనము థర్టీ త్రీ ఏకర్స్ తీసుకోవాలి.
ఇది ఎయిటీ ఫీట్ కూడా తీయలే కదా, ఇది కూడా తీసేసినావు కదా,
ఇది మొత్తం ఇది కూడా తీసేసినాము, ఇది
ఏడు మాకుల రోడ్డు
ఇది అదే లైఫ్ స్టాక్ తీసేసినావు.
తీసేసినాము, వాళ్ళ ట్రైనింగ్ సెంటర్ తీసేసినాము, సబ్ స్టేషన్ తీసేసినాము, ఈ స్కూల్ స్కూల్ తీసేసినాము.
అవును, స్కూల్ తీసేసి
మనకు వేకెంట్ క్లియర్ వేకెంట్గా ఉండే సైట్ మాత్రమే మనం sub division thirty three acres sub division రోడ్డు కూడా తీసేసినాము తీసేసినాము.
దీన్ని కూడా తీసేయాలి, తీసేసినావు. అది కూడా దానికి యాడ్ చేసి తీసేయాలి.
అవును,
కాబట్టి నీకు ఎక్కడ నష్టం అయితే జరగదు, సెంట్ కూడా నష్టం జరగదు.
ఒక్క సెంటు కూడా వేరియేషన్ లేదు.
సరేనా? ఓకేనా?
ఇస్తాం సార్.
అన్నీ రిజిస్ట్రేషన్ అవుతా ఉన్నట్లే మీకు మొత్తం మార్క్ చేసి ఎవ్రీథింగ్ ఇస్తాను.
సబ్ డివిజన్ కూడా అయిపోయింది, నో ఇష్యూ. సబ్ డివిజన్ కూడా అయిపోయింది. సపరేట్ సబ్ డివిజన్ చేసి చేసింది. This is the first sub division after independence.
అవును, ఈ ఈ ఈ ఏరియాలో ఈ ఏరియా అటాచ్ అది అది ఈ ముప్పై మూడు ఎకరాల కోసమే ఈ ఎనిమిది వందల తొంభై ఎకరాలు మళ్ళీ అటాచ్ చేసినారు గ్రామానికి.
అయ్యో పెద్ద తలకాయ నొప్పులేమో, ముగ్గురు ఇద్దరు డైరెక్టర్లు మారిపోయినారు.
అవును, ఇద్దరు డైరెక్టర్లు మారినారు, అది మీరు పట్టినారు కాబట్టి జరిగింది, లేకుంటే సామాన్యంగా ఎవరు వేరే వాళ్ళు ఎవరు చేసినా కూడా జరిగేది.
అసలు క్యాబినెట్కి పోవాల్సిన పనిలే, మనం చేసిన తిక్క పనికి క్యాబినెట్కి పోయింది.
ముందే అలాట్ అయ్యేట
ఆల్రెడీ it's ఆల్రెడీ డన్. రిజిస్ట్రేషన్కి వచ్చేటప్పటికి అనవసరంగా మళ్ళీ కాగితం ఎత్తుకొని పోయి వాళ్ళ చేతిలో ఇచ్చినారు. ఆడ కాగితం ఇస్తేనే వాడు రా వాళ్ళ సెక్రటరీ రాసినాడు. కొత్త సెక్రటరీకి ఏం తెలుసు ఏం జరిగిందో, సెక్రటరీ ఆల్సో తెలీదు. రాసేటప్పటికి దానిపైన మళ్ళీ మొదటికయ్యి క్యాబినెట్కి పోవాలని మళ్ళీ డెసిషన్ తీసుకున్నారు. మళ్ళీ సీఎం చెప్పి ముందు ఇది విషయం పాత విషయం అంటే ఇమీడియట్ క్యాబినెట్లో పెట్టి క్లియర్ చేసినారు. ఫస్ట్ క్యాబినెట్లో పోతుందని కూడా నాకు తెలియదు, రిజెక్ట్ చేసేసినారు ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో. క్యాబినెట్లో రిజెక్ట్ చేసి పక్కన పారేసినారు. సెకండ్ క్యాబినెట్కి మళ్ళీ ఫైల్ మూవ్ చేయించి సెకండ్ క్యాబినెట్లో పెట్టి చేయించి
సెకండ్ ఇష్యూ అది చెప్పింది మొన్న చెప్పినప్పుడు
రెండో రెండోసారి మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లో మళ్ళీ పెట్టి పాత ఫైలే పెట్టి మళ్ళీ అప్రూవ్ చేయించి ఫస్ట్ దాంట్లో ఎత్తి పారేసినారు. ఎందుకు పలమనేరుకు ఈ ముప్పై మూడు ఎకరాలు ఏం అవసరం, మనం డబ్బులు కట్టింది తెలియదు, మనం ఇది చేసింది తెలియదు, ఏ ఊరికి ఏం తెలియదు. మనమేముంది వాళ్ళు డబ్బులు ఇస్తారు కట్టేసినాం కదా వస్తాం, మనకు నెంబర్ లేదని మనం వెయిటింగ్.
నెంబర్ లేదని వెయిటింగ్ అంతే.
నెంబర్ ఉంటే ఎప్పుడో అయిపోయి ఉంటుంది.
అయిపోయింది.
నెంబర్ తెచ్చుకోవడానికి మనకు ఒకటిన్నర సంవత్సరం పట్టింది, దానివల్ల డిలే. అంతలేక ఎవడు ఎత్తుకొని ఒక అర్జీ ఇచ్చినాడు, అడ్డం ఏమి లే, త్వరగా చేయమని కాగితం ఇచ్చినాడు.
ప్యాకెట్ మళ్ళీ అడ్డం పెట్టింది, అదే మనకు అడ్డం పడింది.
ఆ త్వరగా చేయమని కాగితం ఇస్తే వాళ్ళు వీళ్ళకి రాసినారు కిందకు.
యూనివర్సిటీకి
మళ్ళీ మొత్తం గజిబిజి అయింది. అప్పటికే క్యాబినెట్
మూడు ఎకరాల కోసం వీళ్ళ తొమ్మిది వందల ఎకరాలు కూడా ఇంప్లిమెంట్ అయితే నెంబర్ వచ్చేది.
అదే చెప్పిన ఆమెకు, అదే చెప్పిన, అసలు మీ దానికి నెంబరే లేదమ్మా, మొత్తం నెంబర్ తెచ్చేసిన పట్టించుకొని కూడా మీ ఊళ్ళు యాభై తొమ్మిది నుంచి
ఎనిమిది వందల యాభై తొమ్మిది నుంచి.
ఇంతవరకు లేదు. ఇప్పుడు
అసలు రెవెన్యూ జియోగ్రఫీలోనే లేదు కదా.
లేదు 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 లేదు.
వెబ్ల్యాండ్లో చేర్చడానికి మళ్ళీ ఓపెన్ రోజులు పట్టింది. అయిపోయిన తర్వాత కూడా ఆర్డర్ అయిపోయిన తర్వాత వెబ్ల్యాండ్లో చేర్చేదానికి మళ్ళీ అది పెద్ద పంచాయతీ. సాఫ్ట్వేర్ యాక్సెప్ట్ చేయి, కొత్త సర్వే నెంబర్లు ఇవ్వడానికి సాఫ్ట్వేరే లేదు ఈ రాష్ట్రంలో. మళ్ళా సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఆ సాఫ్ట్వేర్ని పెట్టి ఆ సాఫ్ట్వేర్లో మళ్ళీ ఇవన్నీ పెట్టి వెబ్ల్యాండ్లో తీసింది.
ఎన్ఐసి వాళ్ళు డెవలప్ చేసి మళ్ళీ పెట్టి మళ్ళీ పెట్టి
అందుకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. పోదామా మీరు?
బయలుదేరు ముందా
చూడండి, ఏం వాళ్ళు చూడాలంటే పోవాలి.
Twenty twenty tons
అది వాళ్ళు లేదన్నారు కదా వాళ్ళు.
Okay sir, cold room twenty twenty tons wrapping twenty conversion చేసి కన్వర్ట్
cold room
రాలా బంచ్ ఫ్రేమ్.
ఏ రంగప్ప, నువ్వేం చేస్తున్నావు కదా?
ఇది
సేద్యం చేసినట్టుంది కానీ
రకాన్ని బట్టి ఉంది.
తొంభై నుంచి నూట పదహైదు వరకు ఉంది.
ఏసీ కొత్తది నూట ఇరవై నూట ఇరవై ఐదు ఉంది.
ఇప్పట్లో బాగానే ఉంది.
రాలిపోయాడు
ఆ రాలి.
రాలిపోయాడు దొరుకుతా.
నమస్తే సార్. నమస్తే.
అప్పుడు అప్పుడు వచ్చి అడిగి అడిగి మొత్తం మీరు ఏడుండాలన్నా ఆడుండాలన్నా
మమ్మల్ని ఏం పెట్టుబా, ఏం పెట్టు, మేమంతా కట్టుకుని ఏదో స్టాండర్డ్గా ఉండాలి, బయట పోతే అట్లా చెప్పు.
వచ్చేది ఇబ్బంది, పెద్ద లారీలు కట్టుకోవు. ఇంకోటి ఏమంటే ఉండేది కూడా తెలియదు సరిగా షాప్లో ఉన్నాయని.
కొంచెం మార్పులు వస్తాయిలే ఈడ.
అదే.
సిస్టమ్ అంతా మారుస్తారు కొంచెం అన్ని అనుకూలంగా. ఒకసారి నీట్గా స్కెచ్ చేసి చూడండి మీరు. స్కెచ్ టోటల్గా మార్ ఈ మార్కెట్ యార్డ్ది ఎట్లా బిల్డింగ్స్ ఉన్నాయి, స్ట్రక్చర్ ఏంటి, ఈ స్ట్రక్చర్ బాగుంది.
అవును.
ఇట్లా పక్కా స్ట్రక్చర్ ఉండేది డిస్టర్బ్ చేయకుండా దీనికి యాక్సెస్ వచ్చేదానికి పోయేదానికి యాక్సెస్ ఎట్లా ఇవ్వాలా, ఏం చేయాలనే దానిపైన ప్లాన్ చేసుకోవాలి.
గేట్ కూడా ఇప్పుడు ఇంకో గేట్, మెయిన్ గేట్, పెద్ద గేట్.
ఇది ఎగ్జిట్ పెట్టుకోవాలి సార్.
అది ఆ రోడ్డుకు ఉంది. నిన్న ఆడు గేట్ గేట్ తీస్తే తీయలేదు, ఆడు గేటు బంద్ చేసేది. ఇట్లా పోయేటువంటి ఇట్లా వెళ్ళిపడుస్తాయి అంతే.
చెస్ కట్టుకోకుండా ఇట్లా వెళ్ళిపోతాయి. చెస్ కట్టుకోవాలి కదా, చెస్ కట్టేటప్పుడు ఇట్లే పోవాలా.
ఈడ మనిషిని పెడితే
మీరు పెట్టిన రూమ్ కూడా ఉంది, రూమ్ ఉండదు.
పెడతారు, ఊరికే వదిలేస్తారా? చెస్ కట్టుకోకుండా. అది మార్కెట్ కమిటీలో సెస్ ఊరికే కాసుకొని పట్టేస్తారు.
ఇన్ ఒకటి అవుట్ ఒకటి పెట్టుకోవాలా?
అదే ఇది ఎగ్జిట్
మీకు ఏది అనుకూలమో చెప్పండి, దానికి ఎట్లా కావాలో అట్లా చేస్తారు.
ఇది ఎగ్జిట్ పెట్టి అది ఎంట్రీ పెడితే బాగుంటుంది.
వాళ్ళ మైన్ లోకల్ వాళ్ళంతా ఇటు దారి పెట్టుకొని ఇస్తున్నారు అని.
అంతే కదా సార్ ఉండేది.
మనుషులు ఉంటే మళ్ళీ రారులేమ్మా.
మీరు కూడా ఆడ ఉంది కదా.
ట్రాఫిక్ కూడా ఇబ్బంది
బజార్లో ఉన్నోళ్ళు అందరూ అందరూ బజార్లో ఉన్నోళ్ళు అక్కడ ఇన్కన్వీనియంట్
మెయిన్ సార్ ఈ ట్రాఫిక్ కూడా అక్కడ ఇబ్బంది లేకుండా పోతుంది, పబ్లిక్ కి చాలా కన్వీనియన్స్ అవుతుంది.
కరెక్ట్, నోట్ చేసుకో. ఇంకా మీరు కొంచెం తిరిగి రజన మీరు కూడా కొంచెము వీళ్ళందరితో కూడా మాట్లాడి అసోసియేషన్తో కూర్చొని, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, ఇంకొక అసోసియేషన్ ఉంది, వాళ్ళందరితో కూడా కూర్చొని వాళ్ళ ఆలోచనలు తీసుకోండి. దాన్ని బట్టి ఏం చేయాలో మనం డిసైడ్
ముప్పై రూమ్లు అంటే కూడా ముప్పై మూడు లక్షల పైన బాడుకు వస్తుంది. ఉండేది వాళ్ళే డబ్బులతో కట్టుకుంటారు, ఎవరు మనం డబ్బులు పెట్టాల్సిన పని ఏం లేదు.
జాగా ఇస్తే చాలు.
జాగా ఇస్తే
ఇప్పుడు మాకు అంతే.
కాకపోతే రోడ్డు వెడల్పు ఉండాలి.
ఆ, ఇప్పుడు రోడ్డు వెడల్పు ఉండాలి, పబ్లిక్ కి కన్వీనియన్స్ అంతే ఉంది.
కాకపోతే రోడ్డు వెడల్పు మనకు కావాల్సినంత జాగా ఉంది.
దానివల్ల వాళ్ళు ముప్పై రూమ్లు వస్తే
అంటే ఈ ఏడు కూడా కొంచెం పెద్ద బండ్లు కట్టాలి, పెద్ద బండ్లు కట్టాలి. అప్పుడు కట్టేసినారు అనుకో,
ఇప్పుడు డబ్బులతోనే
ఇప్పుడు పికప్ చేసినాము కాబట్టి ఈడ బండ్లు వచ్చేదానికి
వాళ్ళు ఎంత ఉంటే
లైన్లో ఉంటే బాగుంటుంది కదా.
మంచికాయలు ఉన్నాయి లోపల. ఏడున్నాయి ఉన్నాయి. ఇది మంది, ఇది అనంతపురం, అది అనంతపురం
అది లోకల్ లోకల్.
లోకల్లో కూడా రెండో రకం.
ఇదంతా చెన్నైకి పోతుందేమో.
ఇది జ్యూస్.
ఇదేం రేటు పోతుంది?
ఇది వచ్చి నలభై రూపాయలు పోతుంది చిన్న బాక్స్.
నలభై రూపాయలు బాక్స్ అంతా నలభై. రెండు గంటలు అటు నుంచి వస్తే మనకి ఏం వర్కౌట్ అవుతుంది బాడిగా?
గ్రేటింగ్
కాదు కాదు కాదు, ఇది ప్యూర్ వచ్చేదే ఇది చెన్నై, ఇది అనంతపూర్ అంటా ఉన్నాడు కాబట్టి.
ఇది సపరేట్గా ఎట్లే వస్తుంది. ట్వంటీ అన్నాం. వాటిలో మంచి క్వాలిటీ కూడా వస్తాయి.
ఇట్లా వాళ్ళది
Thirty rupees sir.
వాటిలో మంచి క్వాలిటీ కూడా వస్తాయి, ఇవి వస్తాయి.
ఖర్చు, ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ ఉంటుంది.
ఫిల్టర్స్ చేస్తారు సార్ అది అట్లే.
ఖర్చు పెట్టండి.
అంటే రెయిన్ ఫెడ్ నాకు వదిలేస్తారు
లాస్ట్ హార్వెస్ట్ రెండు మూడు హార్వెస్ట్ ఉంటుంది.
దానివల్లనే
ఇది దాంట్లో గ్రేడింగ్ చేసింది, ఇది తక్కువ రేటు పోతుంది, అది ఓ రేటు పోతుంది కాబట్టి కంపల్సరీ అతికిస్తాడు.
ఇదేం తొక్కి వేసేస్తారు అంతే కదా.
అంతే.
దీనికి ఎంత కావాలన్నా చేయొచ్చు కదా.
మంచి సార్ ఇక్కడ.
మీరు కొంచెం బాగా పక్కాగా, ఎందుకంటే ఇది సెంటర్ two states, Chennai,
అవును sir, major metros major requirement centre
Bengaluru, including Tirupati కూడా. రాబోయే కాలంలో తిరుపతి కూడా, Tirupati పక్క ఎవడు వెజ్ వెజిటబుల్ పండించేవాడు లేడు, ఇక్కడి నుంచి వెజిటబుల్స్ పోవాల్సిందే.
metro.
కాబట్టి అన్నిటికీ సెంటర్ ప్లేస్ వచ్చి, కాబట్టి మీరు ఈరోజు చేసేదాన్ని బట్టే మా రైతుల భవిష్యత్తు ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని చేయండి.
ఇది కూడా ఎఫ్పిఓ మెంబర్స్ కూడా రూమ్స్ అడుగుతున్నారు.
ఉన్నాయి సన్నీళ్ళు
ఎఫ్పిఓ మెంబర్స్ సొసైటీ
ఎఫ్ఓలు ఉన్నాయి కదా.
వాళ్ళు కూడా కొన్ని రూమ్స్.